Hi viewers, welcome to ManamTV. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ వచ్చేసి మెడ చుట్టూరా చాలామందికి నల్లటి మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. అంటే ఈ స్కిన్ ఫోల్డ్లో చర్మం అనేది నలుపు రంగులో మారుతూ ఉంటుంది. ఈ చర్మం నలుపు రంగులో మారడము అనేది మెడ భాగంలోనే కాకుండా మనకు నకిల్స్ దగ్గర, అలాగే మోచేతుల భాగం దగ్గర, రిస్ట్ మణికట్టు దగ్గర కూడా పిల్లల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఇది రావడానికి గల కారణాలేంటి, జాగ్రత్తలేంటి, హోమ్ రెమెడీస్ ఏంటి, ఇవన్నీ మనం ఒక చిన్న టాపిక్లో మాట్లాడుకుందాం. సో ఈ కండిషన్ని మెడికల్గా చెప్పుకోవాలంటే ఎకెంథోసిస్ నైగ్రికన్స్ అంటాము. ఇది సహజంగా ఎందుకు ఏర్పడుతుంది అంటే ఒక రకమైనటువంటి ఇన్సులిన్ రెసిస్టెంట్ డిజార్డర్ వల్ల కనబడుతుంది. అంటే మనం తెలుగులో చెప్పుకోవాలంటే ఏదైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ శరీరంలో జరుగుతుంది అనేందుకు సూచనగా మెడ చుట్టూరా నల్లగా రంగు ఏర్పడినట్టుగా ఉంటుంది. అంటే మచ్చ, స్కిన్ థిక్ డిస్కలరేషన్గా ఏర్పడుతూ వస్తుంది. సో ఇది ఇంకొక కారణం ఏంటి అంటే స్థూలకాయం వల్ల కూడా ఈ లక్షణం కనబడుతుంది. ఉండాల్సిన బరువు కంటే అధికంగా బరువు పిల్లలు ఉంటే కూడా మెడ చుట్టూరా నల్లగా ఏర్పడుతుంది. మూడవ కారణం ఏంటంటే కొందరిలో మనకు ఈ చిన్ భాగంలో డబుల్ చిన్ లాగా ఏర్పడుతుంది. అంటే ఈ చిన్ ఉంది కదండి, ఈ దవడ భాగంలో ఈ కింది భాగంలో కూడా చర్మం సాగినట్టుగా కనపడుతుంది. దీన్ని డబుల్ చిన్ అంటాము. సో ఇది డిసీజ్ కాదు, కానీ ఈ సమస్య ఉండేటువంటి పిల్లలకు కూడా మెడ చుట్టూరా నల్లగా ఏర్పడుతుంది. ఇక నాలుగవది, శారీరక శుభ్రత సరిగ్గా లేనప్పుడు కూడా నల్లటి మచ్చలు ఏర్పడుతుంది. ఐదవది, హార్మోనల్ డిజార్డర్స్ అని మనం చెప్పుకున్నాం కదండి, వాటిల్లో థైరాయిడ్ సమస్య కానీ డయాబెటీస్ కానీ ఉంటే లేదా రాబోతుంది అనేందుకు సూచనగా కూడా చర్మం అంతా నల్లటి మచ్చగా మారుతుంది. ఇప్పుడు ఈ లక్షణంతో బాధపడుతున్నాం అని మనం నిర్ధారణ తెలుసుకున్న తర్వాత ఏంటి జాగ్రత్తలు చేయాలంటే ప్రతిరోజు ఒక 20 నిమిషాల పాటు నడక, తేలికపాటి నడక అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇదెందుకు? శరీరానికి అలాగే చర్మానికి రక్త ప్రసరణ మెరుగయ్యేందుకు ఖచ్చితమైనటువంటి నడక అనేది అలవాటు చేసుకోవాలి. అందున కూడా కాస్త సన్లైట్ ఒంటి మీద పడేటువంటి సమయంలో చేసుకుంటే చాలా మంచిది. ఇక రెండవది, ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందా లేదా అని తెలుసుకోవాలి. దానికి థైరాయిడ్ పరీక్ష అలాగే షుగర్ పరీక్ష చేయించుకోవడం మంచిది. థైరాయిడ్ పరీక్షల్లో T3, T4, TSH అనేటువంటి హార్మోన్లు ఇంబ్యాలెన్స్గా అంటే వాటి యొక్క పనితీరు సక్రమంగా లేనప్పుడు ఈ ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి థైరాయిడ్ ప్రొఫైల్ అనేటువంటి రక్త పరీక్ష చాలా ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఇక మూడవది, ఈ లక్షణంతో ఉన్నప్పుడు కూడా పొట్ట భాగంలో కూడా ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది. తద్వారా పొట్ట చుట్టూరా కూడా నల్లటి రంగులో డిస్కలరేషన్ అయ్యేటువంటి ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి ఈ పిల్లలకు ఇన్సులిన్ రెసిస్టెంట్ డిజార్డర్ ఏమైనా ఉందో లేదో అని తెలుసుకునేందుకు HbA1c అనేటువంటి సాధారణ పరీక్ష చేసుకున్నా కూడా ఈ లక్షణం మనకు తెలుస్తుంది.
సో ఒక్కసారి ఈ సమస్య అని తెలిసినప్పుడు దీన్ని డిసీజ్గా చెప్పకూడదండి. కేవలము ఒక లక్షణం, అంటే ఒక హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది అనేందుకు సూచనగా మాత్రమే మనం చెప్పుకోగలుగుతాం. సో ఇప్పుడు ఇక్కడ ఈ పరీక్ష చేస్తే ఏదైనా ప్రాబ్లం ఉందంటే డాక్టర్ గారు ఎలాగూ ఉన్నారు, మందులు ఎలాగూ ఇస్తారు. సో మనం చేయగలిగినటువంటి జాగ్రత్తలు ఏంటి అంటే మనం చేయగలిగినటువంటి హోమ్ రెమెడీస్ ఏంటో మనం ముందుగా ఇక్కడ తెలుసుకుందాం. ఈ మెడ చుట్టూరా నల్లగా అవుతుందని వెంటనే పదే పదే ఏదో ఒక సోప్ తెచ్చేసుకొని రాసేయడము, బాగా రక్కేయడం లాంటివి చేయొద్దండి. దీనివల్ల చర్మం బాగా డిస్ట్రాయ్ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. అంటే చర్మం పై లేయర్ దెబ్బతిని బాగా పల్చగా మారి ఒక స్కిన్ ఎరుపు రంగులో మారేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి దీనికి చేయాల్సినటువంటి జాగ్రత్త ఏంటంటే ప్రతిరోజు ఉదయం పూట రోజ్ వాటర్ని తీసుకొని ఆ రోజ్ వాటర్ని చిన్నగా అప్లై చేస్తూ గుండ్రంగా చర్మం పైన సర్కిల్స్ చేస్తూ ఉండాలి. గుండ్రంగా దాన్ని రబ్ చేస్తూ ఉండాలి మెడ చుట్టూరా. అది ప్రతిరోజు ఉదయం చేయడం అనేది అలవాటు చేసుకోండి. ఇక అలాగే ప్రతిరోజు నైట్ ఏం చేయాలి? ఆలివ్ ఆయిల్ అనేది మన ప్రతి సూపర్ మార్కెట్లో లభిస్తుంది. ఈ ఆలివ్ నూనెను చాలా చక్కటి ఆలివ్ నూనె దొరుకుతుంది, బ్రాండెడ్ది మనకు. సో దాన్ని మెడ చుట్టూరా రాత్రి భాగంలో రబ్ చేస్తూ ఉండాలి. మనం ఎలా అయితే ఉదయం పూట రోజ్ వాటర్ని రబ్ చేస్తూ ఉన్నామో అలాగే రాత్రిపూట పడుకుంటప్పుడు ఆ నూనెను మెడ చుట్టూరా రబ్ చేస్తూ ఉండాలి. ఇవి చర్మానికి రక్త ప్రసరణ మెరుగు చేస్తాయి. తద్వారా చర్మం ఉపరితలంలో ఏర్పడినటువంటి ఆ బ్లాక్ డిస్కలరేషన్ని తగ్గిస్తాయి. అలాగే చర్మం కాంతివంతంగా ఉండేందుకు హెల్ప్ అవుతాయి. ఇది మనం ఎక్స్టర్నల్గా చేస్తున్నటువంటి జాగ్రత్త. ఇప్పుడు ఇంటర్నల్గా ఏం చేయాలి? ఈ సమస్య ఉండేటువంటి వ్యక్తులు ప్రతిరోజు కనీసం ఒక 3 నుంచి 4 లీటర్ల వరకు వాటర్ కన్జ్యూమ్ చేయడం అనేది అలవాటు చేసుకోవాలి. అయితే పిల్లల్లో వాటర్ కన్జంప్షన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. పేరెంట్స్ చెప్తూ ఉంటారు, మా పిల్లోడు నీళ్లు సరిగ్గా తాగడండి, స్కూల్కి బాక్స్ కట్టించినా కూడా అలాగే వాటర్ తీసుకొని వచ్చేస్తాడు కానీ సరిగ్గా తాగడు అని చెప్తుంటారు. ఇలాంటి పిల్లలకు మనం ఏం చేయాలి? యాజ్ ఎ పేరెంట్గా ఏం చేయాల్సిన జాగ్రత్త ఏంటంటే, వాటర్ కన్జంప్షన్ తక్కువగా ఉంది కాబట్టి ఫ్రూట్ జ్యూసులు ఇవ్వడము, లేదా పళ్ళు వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండేటువంటి ఫ్రూట్స్ ఇవ్వడం, ముఖ్యంగా వాటర్ మెలన్, మస్క్ మెలన్, నిమ్మరసం, ఇవి చర్మానికి చాలా మంచివి. అలాగే డ్రై ఫ్రూట్స్ అండి, ఆల్మండ్స్, కిష్మిస్, ఎండు ద్రాక్ష అంటాం, ఇవి చాలా మంచివి. ఇవి చర్మానికి నిగారింపునిస్తాయి. అలాగే ఈ చర్మం చుట్టూరా ఏర్పడినటువంటి బ్లాక్ డిస్కలరేషన్ చాలా వరకు తగ్గిస్తాయి. ఇవి మనం స్వతహాగా హోమ్ రెమెడీస్లో చేసుకుందాం. వీటితో కనీసం మార్పు అనేది మనకు కేవలము 20 రోజుల్లో కనబడుతుంది. 20 రోజుల్లో కనబడుతుంది. ఆ 20 డేస్ కాస్త ఓపికగా చేసుకోండి. తగ్గకపోతే డాక్టర్ గారు ఎలాగో ఉన్నారు, డాక్టర్ గారిని కలుద్దాం, ఆయన మందులు ఏవిస్తే వాడదాం, సరిపోతుంది. సో ఇవన్నీ కూడా మనకు అవగాహన పెంచుకొని ఆ డిసీజెస్ని నివారించేందుకు చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, మరిన్ని వీడియోస్లో నేను ఇంకా కంప్లైంట్స్, పలు రకాల కంప్లైంట్స్ చెప్తుంటాను. సో కీప్ వాచింగ్ అండి Manam TV. Thank you for watching.